దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ్మ. jai gurudev dutt శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, ఇవాళ మనము మొదటి విడత బాలారిష్ట తాయెత్తులు మొదటి పూర్తి కూడా అన్ని పనులు కూడా పూర్తి అయిపోయినాయి. పూర్తిగా కూడా అభిమంత్రించడము, తర్వాత వచ్చేసి మూలికలు వచ్చేసి చేయడము, కట్టడము అన్ని కూడా పూర్తి చేసుకున్నాం. ఇంకా రేపు మనం పోస్ట్ చేస్తాం అనమాట. ఇవి మీకు తయారీ విధి విధానాలు అంతా కూడా చూపించడానికని ఇంకో ధూపము దీపము వేసేసి నైవేద్యం పెట్టేసేసి మనం ఇంకా ఇవి ప్రోక్షణ చేస్తాం అనమాట. ఓం యంత్రరాజాయ యంత్రరాజ, ఓం యంత్రరాజాయ, ఓం యంత్రరాజాయ నమః. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. మనము ఇవాళ బాలారిష్ట తాయెత్తులు మొదటి విడత ఒక 100 తాయెత్తులు వచ్చేసేసి మనం ఇప్పుడు అందిస్తున్నాం. రేపొద్దుగాల ఇవన్నీ పోస్ట్ అవుతాయి.
ఓం రాజాయ నమః.
శివాయ నమః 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 శివాయ.
మాతా చ పార్వతీ పితా దేవ మహేశ్వర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ శ్రీ చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. నమః శివాయ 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 నమః శివాయ.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.
జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో దత్తాత్రేయాయ యోగినాం పతయే మహాత్మనే అవధూత విగ్రహాయ పరబ్రహ్మ స్వరూపిణే నమః. శ్రీ దత్తాత్రేయ జగదానందదాత యోగతత్వబోధక పరబ్రహ్మ వ్రతధర అవధూత యోగేశ మాయాతీతమూర్తే మమ చిత్తే నిత్యం కురు భక్తిం గంభీరం. ఓం యం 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 రూపం దశ దిశ విదితం భూమికంపాయమానం సం సం సంహారమూర్తిం శిరమకుటజటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనకముఖం చోర్ధ్వరోమం కరాళం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం రం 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 రక్తవర్ణం కటికటితతునం తీక్ష్ణదంష్ట్రకరాళం ఘం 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 ఘోషఘోషం ఘటితం ఖర్జరం ఘోరనాథం కం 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 కాళపాశం దృక దృక దృకితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం లం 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 వదంతం లం దీర్ఘజోహాకరాళం ధుం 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 ధూమ్రవర్ణం స్ఫిటముకుటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాళం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం
వం వం
వం వం వం వాయువేగం నతజన సదయం బ్రహ్మసారం పరంతం కం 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 ఖడ్గ హస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చాలితా చాలితం భూమి చక్రం మం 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 మాయ రూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం సం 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 సిద్ధయోక్తం శశికర ధవలం మోక్ష సంపూర్ణ తేజం మం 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 మహంతం కులమకుల కులం మంత్రగుప్త్యం సునిత్యం యం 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 భూతనాథం కిలి కిలి కిలితం బాలకేలి ప్రధానం యం అం అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం కం కం ఖడ్గ హస్తం విషమామృతమయం కాలకాలం కరాలం క్షం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్త్య సందీప్యమానం హం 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 హంకారనాదం ప్రకటిత గహనం గర్జితే భూమికంపం వం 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 వాలలేలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం సం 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 సిద్ధయోగం సకల గుణముఖం దేవదేవం ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్ర సూర్యాగ్నినేత్రం అయం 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 ఐశ్వర్యనాదం సతత భయహరం పూర్వదేవ స్వరూపం రం రం రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం హం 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 హంసయానం అసితమకలకం ముక్తయోగాటహాసం దం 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 నేత్రరూపం శిరమకుట జటా బంధ బంధాగ్రహస్తం టం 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 టంకారనాదం త్రిదశలటలటం కామగర్వాపహారం భృం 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 భూతనాదం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం నమో భూతనాదం నమో ప్రేతనాదం నమా కాలకాలం నమా రుద్రమాలం నమా కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం నమో భూతనాదం నమో ప్రేతనాదం నమా కాలకాలం నమా రుద్రమాలం నమా కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం నమో భూతనాదం నమో ప్రేతనాదం నమా కాలకాలం నమా రుద్రమాలం నమా కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవ కాశికా క్షేత్రపాలం. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. మాతా చ పార్వతి పితా దేవ మహేశ్వర అఖండవాణి శుభక్త
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. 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 నమః శివాయ, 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 నమః శివాయ. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. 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 నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. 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 జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు.
అశోక్ రెడ్డి గారు, మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి.